ఎంఐఎం పార్టీ తోటి ఎంతవరకు లాభం ఉంటుంది అనేది పక్కన పెట్టేస్తే, నవీన్ యాదవ్ టికెట్ తోటి అజారుద్దీన్కి టికెట్ ఇవ్వకపోవడం వల్ల ఈ మధ్య కాలంలోనే పోక్సో కేసు కింద అరెస్ట్ అయిన ఒక ముస్లిం నాయకుడు బీఆర్ఎస్లో చేరిండు. గాయన కొంత ఆ ముస్లిమ్స్ని రెచ్చగొడుతుండ్రు అజారుద్దీన్ని పక్కన పెట్టడం విషయంలో. అజారుద్దీన్ కాదని నవీన్ యాదవ్కు టికెట్ ఇచ్చింది, ముస్లింలను మోసం చేస్తోంది congress party అంటూ ఒక ఊతమెత్తిండు. congress party జూబ్లీ హిల్స్కి సంబంధించి కొంత సర్వే చేయించుకున్న నేపథ్యంలో కాంగ్రెస్ ఓడిపోవడానికి సిద్ధంగా ఉంది అనే విషయం తెలిసింది. ఈ నేపథ్యంలోనే అధిష్టానం అజారుద్దీన్ని ఇప్పటికిప్పుడు ఎమ్మెల్సీని చేసి మంత్రి టికెట్ ఎందుకు ఇస్తున్నారంటే, జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ ఓడిపోతోంది, కానీ జూబ్లీ హిల్స్లో ఉన్న హిందువులంతా ఏకమై బీజేపీకి ఓటేస్తారో లేదో తెలియదు, కానీ అజారుద్దీన్ని గనక ఎమ్మెల్సీని చేసి మంత్రిగా చేస్తే జూబ్లీ హిల్స్లో ఉన్న ముస్లింలందరూ కూడా ఏకమై అజారుద్దీన్కి అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి ఓటు గుద్దుతారు. ఇది ముస్లిం సంతుష్టీకరణ రాజకీయం, కాంగ్రెస్ ముస్లిమ్స్ కోసం పనిచేస్తుంది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అని మాట్లాడకుండా ఉండగలమా?